Welcome to studiontelugu. Kakinada rural చిత్రాడలో janasena party పన్నెండవ ఆవిర్భావ సభ విజయవంతం కావాలని kakinada సిటీ janasena పార్టీ వీర మహిళల ఆధ్వర్యంలో ఆటో ర్యాలీ నిర్వహించారు.
దేశంలో ఎక్కడా జరగని విధంగా janasena పార్టీ పన్నెండవ ఆవిర్భావ సభ నిర్వహించడం జరుగుతుందని kakinada సిటీ janasena పార్టీ ముప్పై తొమ్మిదవ డివిజన్ ఉపాధ్యక్షురాలు, దళిత సంక్షేమ సేన రాష్ట్ర మహిళా అధ్యక్షురాలు బండి సుజాత పేర్కొన్నారు. kakinada గాంధీనగరం ముప్పై తొమ్మిదవ డివిజన్ ఉపాధ్యక్షురాలు బండి సుజాత అధ్యక్షతన kakinada రూరల్ చిత్రాడలో janasena పార్టీ పన్నెండవ ఆవిర్భావ సభ విజయవంతం కావాలని kakinada సిటీ janasena పార్టీ వీర మహిళల ఆధ్వర్యంలో ఆటో ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడారు.
నమస్కారం, నా పేరు బండి సుజాత, kakinada సిటీ ముప్పై తొమ్మిదో వార్డు నుంచి వైస్ ప్రెసిడెంట్ని మాట్లాడుతున్నాను. పదకొండు సంవత్సరాలు పోరాటం చేసి పన్నెండవ సంవత్సరం తొలి పండుగ విజయవంతం చేసుకోవడానికి janasena పార్టీ నుంచి వీర మహిళలు అందరూ ఈరోజు ర్యాలీ చేయడం జరిగింది. ఈ రోజే కాదు, మా పవన్ కళ్యాణ్ గారి ఆదేశాల మేరకు ప్రతి కుటుంబాన్ని kakinada సిటీలోను kakinada జిల్లాలోను ప్రతి మహిళను బొట్టు పెట్టి మేము ఈ సభకు వాళ్ళని ఆహ్వానించడం జరిగింది. అలాగే kakinada సిటీ నుంచి మా ఇన్ఛార్జ్
ఉండండి ఉండండి. ఇన్ఛార్జ్ ఎవరు మీకు ఇప్పుడు?
సిటీ నుంచి మా నాయకులు ఎంపీ గారు, అలాగే రూరల్ నుంచి పంతం నానాజీ గారు, kakinada సిటీ నుంచి మా ప్రెసిడెంట్ తోట సుధీర్ గారు ఆదేశాల మేరకు, మా వార్డు ఇన్ఛార్జ్ ఆదేశాల మేరకు ఈరోజు మేము janasena పార్టీ ర్యాలీని విజయవంతం చేయాలని వార్డు వార్డుకి ప్రతి ఏరియాకి మేము ఆటోలను పెట్టుకొని వీర మహిళలందరం ఈ ర్యాలీ చేయడం జరిగింది.
వెళ్తున్నాం.
ఈ ర్యాలీతో
ఉండండి ఉండండి. మేము ఆటో
ర్యాలీ చేసుకుంటూ అందరం చాలా ఘనంగా బయలుదేరి చాలా
చిత్రాడ.
భారీగా వీర మహిళలందరం తరలి ఆటోలో పెట్టుకొని ఆటోల నుంచి ఇలా చిత్రాడ బయలుదేరి వెళ్తున్నాం సభ దగ్గరికి. అలాగే పిలవగానే వచ్చిన వీర మహిళలందరికీ నమస్కారం. వార్డు సభ్యులందరూ సపోర్ట్ చేసిన మహిళలందరికీ నమస్కారం అండి. మరి భా భారీగా మేము ఆటోల్లో తరలి ఈ సభను విజయవంతం చేయాలని పిఠాపురం వెళ్ళడం జరుగుతుంది.
నమస్తే అండి, నా పేరు చోడుగుని సత్యవతి, పద్దెనిమిదో వార్డు. ఈ రోజుని పన్నెండో ఆవిర్భావ సభ దానికి మేము వీర మహిళలందరం కూడా చాలా సంతోషంగా పండుగ ఒక పండగలాగా మేము ఈ ఈ ఒక కార్యక్రమాన్ని చేసుకుంటున్నామండి.
వెనక్కి వెళ్ళండి, వెనక్కి వెనక్కి వెళ్ళండి.
ఈ రోజు వీర మహిళలందరూ తరలి వచ్చారంటే పవన్ కళ్యాణ్ గారు ఏం మాట్లాడతారని చెప్పేసి మేము సభకి చాలా ఉత్సాహంగా కూడా ఆటోలోని మేము అందరం కూడా వీర మహిళలు చాలా ఇదిగా వెళ్తున్నామండి. మరి పదకొండు సంవత్సరాలు పూర్తి చేసుకొని పన్నెండో సంవత్సరాలకి అడుగు పెట్టిన మరి janasena పార్టీ కోసం మాకు చాలా సంతోషంగా చాలా పండగ వాతావరణం మాకు మేలుకుందండి. మేము చాలా ఇదిగా చేస్తున్నామండి. మరి పవన్ కళ్యాణ్ గారు గురించి మా వీర మహిళ ఆయన సిద్ధాంతాలు కూడా ప్రజల్లో తీసుకెళ్ళి ప్రతి ఒక్క కుటుంబాన్ని దగ్గరికి వెళ్ళి బొట్టు పెట్టి వీర మహిళని పిలవడం జరిగిందండి. ఈ సభ చాలా ప్రశాంతంగా జరగాలి అని మేము కోరుకుంటున్నామండి. జై janasena, జై పవన్ కళ్యాణ్.
జై janasena.